వైకాపా కోత వేస్తే కూటమి ప్రభుత్వం చెల్లించింది. నాడు డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపి మోసం. జీతాల్లో IT మినహాయించిన గత సర్కారు. ఆ బిల్లులకు మోక్షం, ఇప్పుడు మోక్షం. రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు చెల్లింపులు. రాష్ట్ర సచివాలయంలో సిపిఎస్ ఉద్యోగులకు 60 నెలల డిఏ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించింది. వైకాపా హయాంలో డిఏ బకాయిలు ఇవ్వకుండా ఇచ్చినట్లు చూపి జీతాల నుంచి ఆదాయ పన్ను మినహాయించారు. ఉద్యోగులు ఎంతగా ఆందోళన చేసినా కనికరం చూపలేదు. 5 ఏళ్లు ఉద్యోగులను ఇబ్బందులు పెట్టింది. జీతాలను నెలలో 10వ తేదీన తర్వాత వచ్చే పరిస్థితికి తీసుకెళ్లింది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగుల ప్రాన్ ఖాతాలకు ప్రతి నెల చెల్లించాల్సిన ప్రభుత్వ వాటాను 10 నెలలకు ఒకసారి ఇచ్చింది. కూటమి ప్రభుత్వం సిపిఎస్ను ప్రతి నెల జీతంతో పాటే చెల్లిస్తుంది. ఉద్యోగులకు ఒకటినే జీతాలు ఇస్తుంది. సిఎఫ్ఎంఎస్లో 4 ఏళ్లకు పైగా నిలిచిన 760 మంది రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల బిల్లుకు లభించిందనమాట. సంబంధించి 4 కోట్లను చెల్లించింది. ఇందుకు రాష్ట్ర సచివాలయం సిపిఎస్ ఉద్యోగుల సంఘం, సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. ఇతర సిపిఎస్ ఉద్యోగులకు కూడా బకాయిలు చెల్లించాలని కోరారు. గత ప్రభుత్వం జ్యుడిషియల్ అసెంబ్లీ సిపిఎస్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించింది. ఆ నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులు 2024 మే 10న హైకోర్టును అయితే ఆశ్రయించారనమాట. అయితే బకాయిలు 2018 జూలై డిఏను 2021 జనవరి నుంచి జీతాలతో కలిపి వైకాపా ప్రభుత్వం చెల్లించింది. బకాయిలు గాలికి వదిలేసింది. 2019 జనవరి డిఏను 2021 జూలై నుంచి జీతంతో కలిపిస్తుంది, ఇక్కడ ఇచ్చిందనమాట. అంతకుముందు బకాయిలు చెల్లించలేదు. ఈ రెండు డిఏలు కలిపి 60 నెలలు చెల్లించాల్సి ఉంది. సిపిఎస్ ఉద్యోగుల బకాయిలను 90% నగదు రూపంలో, 10% ప్రాన్ ఖాతాలకు జమ చేయాల్సి ఉంటుంది. ఇతర ఉద్యోగులకు బకాయిలను పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాలకు సర్దుబాటు చేస్తారు. వైకాపా ప్రభుత్వం వీరికి పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాలో జమ చేసినట్లు చేసి వెనక్కి లాగేసుకుంది. ఇతర ఉద్యోగులకు బకాయిలు అయితే సర్దుబాటు చేయలేదు. డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులకు 25,000 కోట్ల వరకు వైకాపా ప్రభుత్వం బాకీ పెట్టిపోయింది. ఇప్పుడు ఆ భారం అంతా కూటమి సర్కారుపై పడింది. 2019 జూలై బకాయిలు చెల్లించాల్సి ఉంది. కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడ్డాయని పేర్కొంటూ అప్పటి ప్రభుత్వం 2020 జనవరి, జూలై 21 జనవరి డిఏలకు ఫ్రీజ్ అయితే చేసిందనమాట. 2021 జూలై నుంచి డిఏ బకాయిలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా కొంతవరకు ఇప్పుడు బాకీ అయితే బకాయిలు అయితే చెల్లించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.